హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారప్పా? నేనైతే బాగుండాను. ఈ పొద్దు మా ఇంట్లో మా రాయలసీమ స్పెషల్ రాగి ముద్ద, కోడికూర, చికెన్ కర్రీ అన్నమాట. అది మంటి చెట్లో చేస్తూ ఉండను. సంగటి అయితే కలుపుతూ ఉండను. సంగటి అందరికీ తెలుసు కాబట్టి చేసుకునేది, వీడియో చేయలేదు. చికెన్ కూడా మాకు అందరికీ తెలుసులేమ్మా అంటారేమో, అయినా సరే చేస్తా ఉన్నాను, వీడియో కావాలి కదా అని. మంటి చెట్టు అయితే పెట్టుకున్నాను. ఆయిల్ ఎక్కువ వేసేసినాను. ఆయిల్ అయితే ఎక్కువ తినకూడదు నూనె, అందుకోసము నూనె అయితే తీసేస్తాను కొంచెము. ఎట్లా చేయాలా ఏం ప్రాసెస్ అయితే చూస్తాము. మా పల్లెటూరు వంటలు కూడా అట్లా ఎంకరేజ్ చేయండి అప్ప సమయ. కట్టెల పొయ్యి మీద మంటి చెట్లో చాలా కష్టపడి చేస్తూ ఉన్నాను, సపోర్ట్ చేయండి. సంగటి అయితే కలుపుతూ ఉన్నాను. పిండి రవ్వ సరిపోలేదు, ఇంకా రవ్వ పిండి వేయాల్సిండే. ఇప్పుడు నూనె అయితే కా బాగా కాగింది, ఎర్రగడ్డలు వేసేస్తుంది. సన్నగా కట్ చేసి పెట్టుకుంటున్నా ఒక రెండు పెద్ద ఎర్రగడ్డలు, అవైతే వేసి బాగా వేయించుకుందాము. సంగటి అయితే రవ్వ మెత్తగా ఉందప్ప, అందుకోసం పెట్టినాను పొయ్యి మీద. కొంచెము తేమ బాగా ఈడ్చినాక మళ్ళీ ఒకసారి కలికే ముద్దలైతే పట్టేస్తాను. ఒక్కొక్కసారి అట్లా అయిపోతుంది. ఇప్పుడు ఆ ఎర్రగడ్డలు అయితే వాడుతూ ఉండయి. ఇప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసుకుందాము. ఇది నేను ఇంట్లోనే తయారు చేసి పెట్టుకున్నాను. ఇట్లా గాజు గ్లా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే పదహైదు దినాలు కానీ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఒక one and half table spoon అయితే వేసి పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం ఆయిల్లో. కలికి ఒక పది నిమిషాలు ఇంకో పొయ్యి మీద పెట్టుకుంటాం కదా. ఇప్పుడు చూడండి గట్టి పడింది సంగటి. ఇంకొకసారి అట్లా బాగా కలుపుకొని ముద్దలు పట్టేస్తాను. ఇప్పుడైతే ఒకటి కాలు కిలో అండి చికెన్ వేసేసుకుందాం. తెల్లగడ్డ పేస్ట్ అయితే, అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే బాగా పచ్చివాసన పోయింది. వేసి చికెన్ అంతా కలిసేలాగైతే ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు సరిపడా ఉప్పు అయితే వేసుకుందాము. ఉప్పుతో పాటు పసుపు కూడా ఆడుంది అందుకోవాల. ఇప్పుడు పసుపు అయితే ఒక సగం టేబుల్ స్పూనే వేసుకున్నాను. వేసుకొని ఇది మొత్తం కలిసేలాగైతే ఇంకొకసారి కలిపేసుకుందాము. మంటి సెట్టుతో జాగ్రత్త పా, కొంచెం బల ప్రయోగం చేయండి అంటే పగిలిపోతుంది.
మూత అయితే తీసుకుందాము. మూత తీసుకొని టమోటాలు ఓ పెద్ద సైజు టమోటా అయితే సన్నగా కట్ చేసుకుంటున్నాయి. కరివేపాకు కొంచెం ఎక్కువే వేసుకున్నాను, కరివేపాకు మంచి టేస్ట్ని ఇస్తుంది చికెన్కి. ఇప్పుడు ఏం వేసుకోవాలంటే ధనియాల పొడి ఒక త్రీ టేబుల్ స్పూన్లు వేసుకుంటా ఉన్నాను. కారం ఒకటిన్నర టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. వేసుకొని ఇవి ఇలా సర్ది పెట్టేసి ఇది మొత్తం అయితే కలిసేలా కలుపుకునేస్తాను. ఇప్పుడు మొత్తం కలిసేలాగా అయితే కలిపేసుకున్నాను. మూత పెట్టుకొని ఇంకొక పది నిమిషాలు పచ్చివాసన పోయే వరకు కారము ధనియాల పొడి కన్నా అట్లే వేయించుకుందాం. అయితే మూత తీసుకుందాము. పది నిమిషాలు పైన అయిపోయింది. చూడండి చికెన్ అంతా బాగా ఉడికింది. నేమి కలుపుకోవాల్సిన పని కూడా లేదు. నీళ్ళు అయితే పోసుకుందాము మనకు కావాల్సినన్ని. ఇది మసాలా వేసుకున్న గిన్నె, అందుకే దాంట్లోనే నీళ్ళు పోసుకోండి, మసాలాలంతా ఎలా వేస్ట్ కావాలని. మనకు తగినంత, మనకి ఎంత అవసరమో చారుకి అంత అయితే నీళ్ళు పెట్టుకుందాము. ఇంకా కొన్ని అయితే పోసుకుంటాను నేను. పోసుకున్నాం కదా, ఉడికించుకుందాము. తర్వాత అయితే గరం మసాలా, చికెన్ మసాలా, ఇంకా కొన్ని మసాలాలు ఉన్నాయి, ఉడికిన తర్వాత అయితే వేసుకుంటాను. ఇది ఇలాగే ఉడకనిచ్చుకుందాం. ఇప్పుడు కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న కొత్తిమీర, అందులోకి నిమ్మ పండు వేస్తే బాగుంటుంది, కానీ ఇది పండు కాదు కాయి, రసం అయితే పడతలేదు. వేసి ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టి బాగా ఉడికించుకుందాం. మూత అయితే తీసి చూసేసాము, మేము ముందుగానే చూసేసాము, ఉడికిపోయింది కూడా. బా భలే ఉంది బా, చాలా బాగుంది. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. దించేసుకుందాం, ఉడికిపోయింది కూడా. ఇంకా ఏమేమి చేశానో రండి చూసేద్దాము.
పొగలు కమ్ముకుంటున్న చికెన్ చారు అన్నమాట. చికెన్ కర్రీ నంజుకోవడానికి ఎర్రగడ్డలు, మా రాయలసీమ స్పెషల్ రాగి ముద్ద. ఇంకా ఇది రాత్రన్నం అబ్బా, సద్దన్నము, రసం, వేడి వేడి అన్నం. ఇవన్నీ నేను కట్టెల పొయ్యి మీద చాలా కష్టపడి చేసినానండి. లాంగ్ వీడియో చేశాను, చ ఇదే లాంగ్ వీడియో. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను.